జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్లో కూటమి ప్రభుత్వానికి స్పష్టమైన మెజార్టీ వస్తుందని రేపల్లి శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఆదివారం రేపల్లిలోని పార్టీ కార్యాలయంలో సత్యప్రసాద్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల దుష్టపాలనకు ప్రజలు చరమగీతం పాడారని, కూటమి విజయం సాధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నారు.
అందరం కూడా అనుకున్నట్టుగానే ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో పూర్తిగా కూడా కూటమికి అనుకూలంగా, ఏదైతే భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం క్లియర్ మెజారిటీతో, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఎందుకంటే ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక అసుర పరిపాలనలో ఎన్నో ఇబ్బందులు పడటం, కులాలు, మతాలు, ఆర్థిక విద్వేషాలు ఇవన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన తప్ప ఎక్కడ కూడా ప్రజారంజకమైన పరిపాలన లేనటువంటి పరిస్థితి మనం చూసాం. రాజధాని లేనటువంటి రాష్ట్రం, ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడే విధంగా పేదవాడు అప్పుల